హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అలేఖ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఇంకొక కొత్త రెసిపీ అయితే తీసుకొచ్చానండి. అదేంటంటే దీన్ని గెంజి రసం అని అంటారనమాట. గెంజి ములంకాళ్ళు అయితే దీన్ని ప్రిపేర్ చేసుకుంటారు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గెంజితో ఏంటి రసం అనుకుంటున్నారా? కానీ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపరు. అయితే మనము ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. మనం ముందుగా దీనికోసం గెంజి రసానికి గెంజి అయితే మనం వార్చుకోవాలండి. ఇలా గెంజి వార్చుకొని పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ములంకాళ్ళు, ఒక గుప్పెడు వరకు నూలుపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఇలా పోపు సామాన్లు, ఒక గుప్పెడు వరకు వరిపిండి అయితే తీసుకుందామండి, అదే బియ్యం పిండి. ఇప్పుడు మనం ముందుగా ఒక పెనం పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ములంకాళ్ళు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత దీంట్లోనే ఒక 3-4 పచ్చిమిరపకాయల వరకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ములంకాళ్ళు అయితే మనం మగ్గించుకోవాలండి. దానికోసం కొంచెం సాల్ట్ అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించుకుంటే కొంచెం ములంకాళ్ళు అనేవి మగ్గుతాయన్నమాట. ఇలా అయితే లైట్గా ములంకాళ్ళు అనేవి మగ్గాయి కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి మనం ముందుగా వార్చి పెట్టుకున్నాం కదా, ఆ గెంజిని దీంట్లోని వేసేసుకుందాం. గెంజితో ఏంటి ఎలా ఉంటుంది ఏంటో అనుకుంటున్నారా? కానీ గెంజితోటి బాగుంటుందండి. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. ఇప్పుడు మనం సాల్ట్ అనేది చూసుకొని వేసేసుకుందాం అనమాట. స్టార్టింగే మనము సాల్ట్ అనేది వేసుకున్నామంటే ములంకాళ్ళకి అన్నింటికి బాగా పడుతుంది అనమాట. కారము సాల్ట్ అన్నీ బాగా పడుతుంది. మనం ముందు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకుందాం. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ములంకాళ్ళు అనేవి మగ్గేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈలోపు మనము ముద్దనైతే ప్రిపేర్ చేసుకోవాలండి. మనము నూలుపప్పు అనేది తీసుకున్నాం కదా, ఆ నూలుపప్పు అనేది మిక్సీ జార్లోకి తీసుకొని తర్వాత బియ్యం పిండి కూడా తీసుకోవాలి. దీంట్లోనే ఒక 2 పచ్చిమిరపకాయల వరకు మనం తీసుకుందాము. కారం చూసుకొని వేసుకుందాము. ఇవి అంత ఘాటు లేవన్నమాట, అందువల్ల ఇంకో 2 అయితే నేను యాడ్ చేసుకున్నాను. ముందు వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా గ్రైండ్ చేసుకోవాలన్నమాట పౌడర్ లాగా. తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్లా అయితే మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి.
ఒకసారి వేస్తే నూలుపప్పు అది బాగా నలగదనమాట. కొంచెం కొంచెం వేసుకొని మనం మిక్స్ చేసుకుంటే ఇలా తయారవుతుంది. ఇప్పుడు ములంకాళ్ళు అనేవి ఉడికాయో లేదో చూద్దాము. ఉడికిపోయండి. ఇప్పుడు మనం దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే వేసేద్దాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ పిండి అంతా బాగా దీంట్లో కలిసిపోవాలన్నమాట. ఇది మనం చిక్కగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలండి. ఇది మరుగుతున్నప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. కొంచెం దగ్గర పడితే మనం స్టవ్ ఆపేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్ అన్నమాట. అంతేనండి, వేడివేడిగా గంజి రసం అయితే తయారైపోయింది అనమాట. పప్పు వేసుకొని దాని మీద ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఒకసారైనా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.